హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను బాగానే ఉన్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. అన్న, మన ఫామ్లో వరి నాటు వేసినాం కదా. వరి నాటు టు ఎట్లా అంటే మనం రెండు రకాలు పెట్టినాము వరి నాటు. అది ఇప్పుడు మనం వీడియోలో చూసేది అయితే చిట్టుముత్యాల రకం అన్నది. చిట్టుముత్యాలు వరి నారు ఇది, చిట్టుముత్యాల రకం ఇది. మనం సెకండ్ టైం ఎరువులు వేస్తున్నాము.
కలుపురు కలుపురు, మంచి కలుపురు ఇద్దరు. ఆయన కవర్ చేసుకో, ఆయన కవర్ చేసుకో.
సెకండ్ టైం ఎరువులు వేస్తున్నాము. సెకండ్ టైం ఏం వేస్తున్నామంటే ఒక యూరియా ప్లస్ వాసన గుళికలు, ఇంకోటి గంట గుళికలు. గంట గుళికలు అంటే దుబ్బు గుళికలు, దంటు పెద్దగా తయారానికి దంటు గుళికలు కూడా కలిపినాము. మూడు కలిపి మిక్స్ చేసి గుళికలు అని, వాసన గుళికలు ఎందుకంటే మనకి చుట్టుముట్టి పురుగు పుట్ర ఉన్నా పాము బోములు రాకుండా, ప్లస్ మనకి గడ్డి ఉంటుంది చేతిలో, మనకి గడ్డిలో ఏం రాకోకుండా, ప్లస్ దాని ఏరు పురుగు పట్టుకోకుండా ఉంటుంది. ప్లస్ ఇప్పుడు కనపడేది ఫ్రెండ్స్, అది ఇక్కడ డౌన్ ఉన్నది కొబ్బరి చెట్లు పంటి. ఇది మన తెలంగాణ సొన, ఈ రకం తెలంగాణ సొన పంట. ఇది రెండో రకం అని చెప్పినాం కదా, రెండు రకాలు వేసినాము. తెలంగాణ సొన ఇది రెండు రకాలు పెట్టినాము, ఒకటి చిట్టుముత్యాలు, ఒకటి తెలంగాణ సొన. ఆల్రెడీ నీరుడు ఇక్కడ సైడ్ మనం పెట్టలేదు. ఈ మీద నుంచి కరెంట్ స్తంభాల కానించి మీద నుంచి పైకి పెట్టినాము. అది అందులోనే 3 ఎకరాలు పెట్టినాము. అందులోనే రెండు రకాలు పెట్టినాము. ఎందుకంటే చెరువు గండిపేట చెరువు అది కనబడేది. గండిపేట చెరువు నీళ్ళు వానాకాలం దగ్గరకు వస్తుంది, కింద భూమి కాడికి ఆ వర్షం కాడికి వస్తుంది. అయితే ఏమవుతుందంటే నీళ్ళు దగ్గర ఉన్నప్పుడు ఈ డౌన్లో అది భూమి ఆరతలేదు, భూమి గట్టిగా అయితే లేదు. మిషన్తో కోపించడానికి మిషన్ దిగబడుతుంది. ఒక సంవత్సరం అయితే బాగా ఇబ్బంది పెట్టినాము, పడినాము మిషన్ తోటి. ఆరబెట్టినా భూమి ఆరలేదు. ప్లస్ ఇంకేంటంటే లాస్ట్కి ఏం చేసినామంటే నీళ్ళలో నడిచి మిషన్ తీసుకొచ్చి బండి దిగబడితే జేసీబీతో తీసుకొచ్చి ఆ బండి గుంజిపించినాము.
సరిపోతుందా? ఇక్కడ జరగాల చూడు. మళ్ళీ అక్కడి నుంచి ఒక మనిషి రావాలన్నట్టు కొనకి హనుమంతు దూరం అవుతుంది.
మళ్ళా ఏంటంటే మిషన్లో నడిచే మిషన్ తీసుకొచ్చి దాంతో కోపించినాము.
మళ్ళీ ఒక మనిషి అక్కడ రావాలేమో చూడు.
ఫ్రెండ్స్,
దూరం అవుతుంది, కలిసేటట్టు కొట్టిర్రు. కలుపూరి కలుపూరి, మళ్ళీ దూరం అవుతుంది చూడు.
తెలంగాణ సొన ఇది కనపడేది. మొత్తం 4 ఎకరాలు 5 ఎకరాలు పెట్టినాము ఫ్రెండ్స్.
ఆ వరానికి వెళ్తుందా? చూడు చూడు, చూసి కలుపురు.
తెలంగాణ సొన ఇది.
ఆడదాకా వచ్చిందా?
ప్లస్ ఇటు మీది కూడా పెట్టినాము. కనపడేది మీది కూడా తెలంగాణ సొనే. అవతల సైడ్ చింత చెట్లు కానీ అవతల సైడ్ ముందు చూపించిన వీడియోలు. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.